మన టాలీవుడ్లో స్పెషల్ సాంగ్స్ హవా కాస్త ఎక్కువగానే నడుస్తోంది. ముఖ్యంగా యంగ్ హీరోల సినిమాల్లో ఇప్పుడు స్పెషల్ సాంగ్స్ను ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు తమిళ సినిమాలకు మాత్రమే పరిమితమైన ఈ స్పెషల్ సాంగ్స్ హవా ఇప్పుడు మన తెలుగులో కూడా అడుగు పెట్టేందుకు రెడీ అవుతోంది. రీసెంట్గా పలువురు స్టార్ హీరోల సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ బదులు స్పెషల్ సాంగ్స్ ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్లు. ఇప్పుడు Buchi Babu Ram Charan సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ కంటే స్పెషల్ సాంగ్ను ప్లాన్ చేయాలని డైరెక్టర్ Buchi Babu భావిస్తున్నాడట. ఈ సినిమా షూటింగ్ను చాలా స్పీడ్గా కంప్లీట్ చేస్తున్నారు. Game Changer సినిమా కారణంగా దాదాపు Ram Charan మూడేళ్ల పాటు మరో సినిమా రిలీజ్ చేయలేదు. ఇప్పుడు ఆ గ్యాప్ను కవర్ చేయడానికి Buchi Babu వేగంగా కంప్లీట్ చేసి ఆ తర్వాత సుకుమార్ సినిమాను మొదలు పెట్టాలని రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ కూడా ఇప్పటికే మైసూర్లో జరుగుతోంది. అక్కడే మరో వారం పాటు జరిగే అవకాశం ఉంది. హీరోయిన్ జాన్వీ కపూర్తో కలిసి షూటింగ్ కంప్లీట్ చేస్తున్నాడు Buchi Babu. ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ కూడా ఒక కీలక పాత్రలో కనబడనున్నాడు. వీరి ముగ్గురి మధ్య సీన్స్ ను ఇక్కడ షూట్ చేస్తున్నారట. అలాగే విలన్ విషయంలో కూడా ఖచ్చితంగా ఈ సినిమాలో ట్విస్ట్ ఉండే అవకాశం ఉంది అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఒక టాలీవుడ్ హీరోను విలన్ గా తీసుకుంటున్నారని టాక్ నడుస్తోంది. దీనికి సంబంధించి ఒక మాజీ స్టార్ హీరోయిన్ ను ఫైనల్ చేసినట్లుగా టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. చిరంజీవితో ఠాగూర్ సినిమాలో నటించిన శ్రేయతో Ram Charan Buchi Babu సినిమాలో డాన్స్ చేయనున్నాడు. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక పాట కూడా రెడీ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఆ సాంగ్ ను వేగంగా రిలీజ్ చేసి సినిమాపై హైప్ పెంచాలనే ప్లాన్ లో మేకర్స్ ఉన్నారు. ఇక ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ పైనే ఇప్పుడు ఫోకస్ అంతా. రజనీకాంత్ వేట్టయన్ సినిమాలో వచ్చిన స్పెషల్ సాంగ్ కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే ఇప్పుడు తెలుగులో కూడా ఆ ట్రెండ్ తీసుకొచ్చేందుకు డైరెక్టర్లు పోటీ పడుతున్నారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి లేదంటే రెండు వేల ఇరవై ఐదు చివరిలో రిలీజ్ చేయడానికి Ram Charan పట్టుదలగా ఉన్నాడు. సుకుమార్ సినిమాను కూడా వచ్చే ఏడాది వేసవిలో మొదలుపెట్టే ఛాన్స్ ఉంది.